హలో అండి, welcome back to our channel colours of life. ఇక ఈ రోజు మనం వచ్చేసి Ramnagar లో ఉన్నటువంటి AMBICA WEDDING MALLలో ఉన్నాము. వెడ్డింగ్ సీజన్ కాబట్టి ప్యూర్ పట్టులో చాలా కొత్త డిజైన్స్ వచ్చేసాయి. మరి మీకు షేర్ చేయాలి కదా, డిఫరెంట్ వెరైటీస్ అండి. అండ్ అన్నీ కూడా మనకి సిల్క్ మార్క్ సర్టిఫైడ్ శారీస్ అనమాట. ప్యూర్ రేషం జరీ శారీస్ అండ్ క్వాలిటీలో ఎట్లాంటి ఇష్యూ అయితే ఉండదు, 100% పక్కా క్వాలిటీ అయితే ఉంటుంది. ఇక వెడ్డింగ్ సీజన్ కోసం కొత్త కొత్త డిజైన్స్, బ్రైడల్ స్పెషల్ కలెక్షన్స్ అయితే వచ్చేసాయి. ఇవన్నీ చూడాలంటే మీరు స్టోర్కి రావాల్సిందే. ఎందుకంటే పెళ్లిళ్ళ కోసం సెలెక్ట్ చేసుకుంటే పర్సనల్గా విజిట్ చేస్తేనే ఆ ఫీల్ అనేది వేరు, క్వాలిటీ చూసుకుంటాము, ట్రయల్ చేసి చూసుకుంటాము, అందుకని చెప్పేసి. సో డెఫినెట్గా స్టోర్కి అయితే విజిట్ చేయండి. అడ్రస్ డీటెయిల్స్ అన్నీ కూడా డిస్క్రిప్షన్లో ఉంటాయి. కాంటాక్ట్ నెంబర్స్ వచ్చేసి వీడియోలో డిస్ప్లే అవుతూ ఉంటాయి. సో ఆన్లైన్ కూడా ఉంటుంది, బట్ స్టోర్కి విజిట్ చేస్తే ఇంకా బాగుంటుంది. ఇక మిగతా డీటెయిల్స్ అన్నీ కూడా అడిగి తెలుసుకుందాం.
హలో అండి, welcome to Ambica Wedding Mall. And ఈ వీడియోలో అన్ని కూడా మనకి pure by pure 100% silk mark certified saree collections అనేది చూపించడం జరుగుతుంది. అండ్ మీకు ఈ శారీ కలెక్షన్స్ చూసినట్టయితే మనకి మార్కెట్ ప్రైజెస్కి మన స్టోర్స్కి మీకు నియర్ అబౌట్ 25 to 30% వరకు ప్రైజెస్ అనేది వేరియేషన్స్ ఉంటాయి. Because మీకు అన్ని కూడా మనకి ఎక్స్క్లూజివ్ వీవింగ్ ప్రైజెస్కి మన స్టోర్లో మీకు అవైలబుల్గా ఉంటాయి విత్ వైడ్ క్వాంటిటీ ఆఫ్ ఆప్షన్స్తో. ప్రతి శారీ మీకు వన్ బై వన్ ఓపెన్ చేసి చూపిస్తాను, చూడండి.
ఇక ఫస్ట్ వన్ చూద్దామండి. ప్యూర్ పట్టు శారీస్ లో ఫస్ట్ వెరైటీ అన్నమాట.
అండ్ ఫస్ట్ వెరైటీ మనం చూసినట్టయితే మేడం, మనకి అన్ని కూడా ఈ వీడియోలో ప్యూర్ కంచిపట్టు శారీ కలెక్షన్స్ విత్ హ్యాండ్లూమ్ తో మనకి చూపించడం జరుగుతుంది. ప్యూర్ హ్యాండ్లూమ్ వీవింగ్ తో ఉంటుంది. అండ్ వచ్చేసి మనకి కాంట్రాస్ట్ రిచ్ పళ్ళుతో ఇలాగా మనకి reddish maroon colour combination of grand pallu with కింద వైపులో మనకి న్యాచురల్ గోల్డ్ జరీతో మనకి long traditional Kanchi border with flower motif designs తో కంప్లీట్ శారీ కలెక్షన్ అంతా కూడా రేషం ఉంటుంది. ఇలా మనకి ఎడ్జ్ బార్డర్ ఏదైతే ఉంటుందో సేమ్ కలర్ కాంబినేషన్ తో పళ్ళు అండ్ సేమ్ కలర్ కాంబినేషన్ తో బ్లౌజ్ అనేది అవైలబుల్ గా ఉంటుంది. ఇలా మనకి వీటిలో exclusive designs with colour combination of options తో మనకి న్యాచురల్ ప్యూర్ బై ప్యూర్ కంచిపట్టు శారీ కలెక్షన్స్ ఉంటాయి. అండ్ ప్రతి శారీ కూడా మనకి సిల్క్ మార్క్ సర్టిఫికేట్ తో మనకి శారీ కలెక్షన్స్ అనేది ఉంటాయి.
ఓకే
11,000 ప్లస్ రేంజెస్ లో సెల్ అయ్యే శారీస్ 8,590 రూపీస్ మన స్టోర్ అంబికా యొక్క స్పెషల్ ప్రైస్.
ఓకే, 8590 రూపీస్లో వస్తాయండి. ఇది ఇక్కడ మనకి Ambica wedding mall special price. ఇంకా మీకు కూడా తెలుసు, బయట అయితే ఎక్కువ ప్రైస్లోనే వస్తాయి. బట్ ఇప్పుడు వెడ్డింగ్ సీజన్ కోసం మంచి డిజైన్స్ తక్కువ ప్రైస్లో ఇస్తున్నారు.
ఇలా వీడియోలో వన్ శాంపుల్ వచ్చిన ఓపెన్ చేసి మీకు 5-6 శారీస్ ఇలా పెట్టి చూపిస్తున్నాను. మీరు స్టోర్ కి విజిట్ అవుతే నియర్ అబౌట్ ఒక 30 to 40 designs ని మీరు చూడొచ్చు వీటిలో. ఇలా మనకి వీటిలోనే నెక్స్ట్ sari collection మనం చూసినట్టయితే ఇది వచ్చేసి మనకి జర్మన్ సిల్వర్ జరీ వీవింగ్ అండి.
One more
ప్యూర్ హ్యాండ్లూమ్ వీవింగ్ తో మనకి contrast colour combination of green weaving తో గ్రాండ్ కల్నేత పళ్ళు ఉంటుంది విత్ కల్నేత colour combination of cloth with complete natural pure by pure రేషం and వచ్చేసి వెఫ్ట్ కూడా రేషంతో మనకు ఉంటుంది. ఇలా మనకి double colour combination of peacock shade తో బ్లౌజ్.
And throughout the saree అంతా కూడా మనకి జర్మన్ సిల్వర్ జరీ ఉంటుంది. Complete saree collection with natural handloom weaving saree కలెక్షన్తో మనకి శారీస్ వచ్చేసి ఇలా మనకి ఒరిజినల్ సిల్క్ మార్క్ సర్టిఫికేట్తో శారీ కలెక్షన్స్ అనేది అవైలబుల్గా ఉంటాయి.
Okay. ఓకే.
వీటిలో పేస్టల్ షేడ్స్ అన్నీ కూడా మనకి సిల్వర్ షేడ్స్తోనే అవైలబుల్గా ఉంటాయి.
కలర్ కూడా బార్డర్ అండి, పీచ్ కలర్, దీనికి మెజంతా బార్డర్ ఇచ్చారు. ఇలాంటివి బోలెడన్ని ఉంటాయి డిజైన్స్, కొన్ని మాత్రం చూద్దాం. అవి కూడా చాలా స్పెషల్ కలర్స్ అండి. గ్రీన్ లో చూసేయండి.
ఇలా మనం చూసినట్టయితే అన్నీ కూడా మనకి special pick and pick colour combinations మనకి చూస్ చేయడం జరిగింది మేడం. అండ్ అన్నీ మనకి పేస్టల్ కలర్ కాంబినేషన్స్ ఉంటాయి. ఆల్మోస్ట్ మనకి ఈ శారీస్లో జర్మన్ సిల్వర్ జరీస్ రావడం వల్ల చాలా లుక్ అనేది ఎలిగెంట్గా ఉంటుంది. 12,000 and 13,000 rupees ranges cell అయ్యే శారీస్ 10,500 రూపీస్ మన స్టోర్ అంబికా యొక్క స్పెషల్ ప్రైస్.
విన్నారు కదా, 10,500లోనే వస్తాయంట. అసలు డిజైన్స్ అయితే ఆసమ్ అని చెప్పాలండి, ఎందుకంటే వెడ్డింగ్ సీజన్.
ఇలా మనకి సిల్వర్ వీవింగ్ ఉంటుంది, యాజ్ వెల్ యాజ్ మనకి కల్నేత వీవింగ్ కూడా ఉంటుంది మేడం. బార్డర్ యొక్క కలర్తో డిఫరెంట్ డిఫరెంట్గా అవైలబుల్గా ఉంటాయి. మీకు ఎలాంటి రిక్వైర్మెంట్ ఉన్నా వీటిలో తీసుకోవచ్చు. అండ్ వీటిలోని నెక్స్ట్ శారీస్ మనం బ్రైడల్ కంచి పట్టు శారీస్ అండి ఇవి.
ఓకే.
అండ్ అన్నీ కూడా మనకి రిచ్ లుకింగ్ ఉండే exclusive new trending colour combination of lavender shade and completely మనకి గోల్డ్ బై గోల్డ్ జరీ వీవింగ్తో గ్రాండ్ పళ్ళు ఉంటుంది. And throughout the saree collection అంతా కూడా with contrast exclusive blouse. And వచ్చేసి మనకి కంప్లీట్ శారీ కలెక్షన్ అంతా కూడా మనకి బ్రొకెట్ మోటివ్ డిజైన్స్తో gold by gold zari weaving, 2K zari వీవింగ్తో మనకు అవైలబుల్గా ఉంటుంది.
ఓకే.
అండ్ వీటిలో different different colour combinations and వచ్చేసి మనకి special exclusive borders and options అనేది అవైలబుల్గా ఉంటాయి. అండ్ ఈ శారీ కలెక్షన్స్ మనకి 15,000 ప్లస్ రేంజెస్లో సెల్ అయ్యే శారీస్, 100% ప్యూర్ బై ప్యూర్ అండి.
ఓకే.
వీటిలో మనకి ప్యూర్ బై హాఫ్ మిక్స్ వస్తే మీకు 8,000, 7,000 అలాంటి ప్రైజెస్లో కూడా మన స్టోర్లో మీకు దొరుకుతాయి.
ఓకే.
అండ్ ఇది వచ్చేసి మనం అన్నీ కూడా genuine quality of silk mark first quality sarees, 15,000 plus రేంజెస్లో cell అయ్యే శారీ 10,990 రూపీస్ మాత్రమే. వీటిలోనే సెకండ్ క్వాలిటీ కావాలంటే 8,500, 8,000 రూపీస్లో మీకు దొరుకుతుంది.
అదే అన్నమాట తేడా. మనకి ప్యూర్ ఉంటేనే ఈ కాస్ట్ లో వస్తాయండి. అంటే ఆ జరీ క్వాలిటీ తగ్గినప్పుడు తక్కువ కాస్ట్ లో వస్తాయి, అట్లా కూడా ఉన్నాయంట.
దీంట్లో ఏమీ ఉండదు మేడం. మీరు జస్ట్ సింపుల్గా మీరు చూసినట్టయితే మనకి జరీ సేమ్ పెట్టినా కానీ ఇక్కడ వచ్చేసి మనకి రేషం ఉంటుంది. రేషంని మనం కోన్లోకి మారుస్తే ప్రైజింగ్ అనేది తగ్గిపోతుంది. ఇలా మనకి క్వాలిటీస్లో డిఫరెంట్ డిఫరెంట్ వేరీ అవుతుంటాయి.
ఓకే.
మీరు క్వాలిటీస్ని మీరు చెక్ చేసి 100% silk mark certified sarees ఏవైతే ఉంటాయో సపరేట్గా ఉంటాయి. అండ్ వచ్చేసి నార్మల్ శారీస్ ఏవైతే ఉంటాయో సపరేట్గా ఉంటాయి. మీకు అన్నీ కూడా మీకు క్లియర్గా చెప్పి ఇవ్వడం జరుగుతుంది. విత్ స్పెషల్ కలర్ కాంబినేషన్స్తో 15,000 ప్లస్ రేంజెస్లో సెల్ అయ్యే శారీస్ 10,990 rupees with depends.
okay.
మీకు ఎలాంటి టైప్ ఆఫ్ డిజైన్ కావాలి అన్నా అండ్ కలర్ కాంబినేషన్ కావాలి అన్నా ఇలా మనకి నంబర్ ఆఫ్ అవైలబుల్గా ఉంటాయి.
సో అన్ని trending colours with latest designs అండి. నెక్స్ట్ వన్ చూద్దాం.
అండ్ నెక్స్ట్ శారీ వచ్చేసి మనకి one of the most trending colour combination nowadays అండి.
ఈ కలర్
ఇది మనకి మొత్తం completely lavender colour combination of German silver zari వీవింగ్తో grand 1 metre పళ్ళు ఉంటుంది. విత్ న్యాచురల్ హ్యాండ్లూమ్ వీవింగ్తో ఇలాగ మనకి contrast lavender colour combination of self blouse with throughout the sari మనకి ఎక్స్క్లూజివ్ బ్రొకెట్ వీవింగ్స్ ఉంటాయి.
self
విత్ కింద వైపులో మనకి కాంట్రాస్ట్ బోట్ వీవింగ్, అంటే మనకి డిఫరెంట్ కలర్ కాంబినేషన్స్ కావాలన్నా ఉంటాయి, స్పెషల్ కలర్ కాంబినేషన్స్ కావాలన్నా ఉంటాయి. ఇలా డిపెండ్స్ మీకు ఎలాంటి రిక్వైర్మెంట్ ఉన్నా అన్ని types of designs with long traditional Kanchi బార్డర్స్తో sari collections అనేది మీకు అవైలబుల్గా ఉంటాయి. వీటిలో మనకి రేర్ కలర్ కాంబినేషన్స్ ఉంటాయి, యాజ్ వెల్ యాజ్ మనకి పేస్టల్ కలర్ కాంబినేషన్స్ ఉంటాయి.
ఈసారి ఇట్లా కొత్తగా బ్లాక్ లో కూడా వచ్చింది. ఎవరైతే మిస్ అవుతారో బ్లాక్ లో ఉంటే బాగుండు అని ఈసారి వచ్చేసిందండి. అలాగే కొన్ని బ్రైట్ కలర్స్ కూడా వచ్చాయి. ఈ కలర్ పీచ్ అయితే కొంచెం డార్క్ లో వచ్చి చాలా బాగుంది.
అండ్ ఇవన్నీ కూడా మనకి natural by natural 100% pure resham and handloom saree collection with original quality of German silver zari with silk mark సర్టిఫికేట్తో మనకి 15,000 రూపీస్లో సెల్ అయ్యే శారీ కలెక్షన్స్ 11,700 రూపీస్ మన స్టోర్ యొక్క ఎక్స్క్లూజివ్ ప్రైస్.
ఓకే.
అండ్ వీటిలో మీకు డిఫరెంట్ డిఫరెంట్ కలర్ కాంబినేషన్స్ ఉంటాయి. మీకు వీటిలో 2 టైప్స్ ఆఫ్ వేరియేషన్స్ ఉంటాయి. మీరు చూసినట్టయితే మనకి ఇలాగా self weaving of border, self weaving of goat ఉంటుంది, యాజ్ వెల్ యాజ్ మనకి కాంట్రాస్ట్ వీవింగ్ ఉంటుంది. డిపెండ్స్, కాంట్రాస్ట్లో మీకు కావాలన్నా ఇలాగ మనకి కాంట్రాస్ట్ ఎక్స్క్లూజివ్ బ్లౌజ్ కూడా మీకు ఉంటుంది.
ఇలా
లేదు మనకి ప్లెయిన్లో సెల్ఫ్ కావాలన్నా ఉంటుంది.
సెల్ఫే
డిపెండ్స్ మీకు ఎలాంటి కలర్ కాంబినేషన్ కావాలన్నా మీరు తీసుకోవచ్చు. అండ్ వీటికి నవడేస్ కింద వైపులో మనకి స్టోన్ వర్క్తో మనకి ప్యాచెస్.
కట్ వర్క్ లేసెస్ వేస్తున్నారు కదా, మగ్గం వర్క్వి అట్లా ఇంకా బాగుంటాయి.
Yes madam. అండ్ వీటిలో మనకి కాంట్రాస్ట్ కావాలన్నా ఇలాగా మనకి బ్రైడల్లో అవైలబుల్గా ఉంటాయి. అండ్ అన్నీ కూడా మనకి genuine quality of handloom with silk mark సర్టిఫికేట్తో fresh qualities ఉంటాయి. ఎవ్రీ వీక్లో మనకి ట్వైస్ స్టాక్ వస్తూనే ఉంటుంది. అండ్ మనకి చాలా ఫాస్ట్ మూవింగ్లో స్టాక్ వెళ్ళిపోతూనే ఉంటుంది. రామ్నగర్కి 100% వన్స్ విజిట్ అవ్వండి.
సో బ్రైడల్ స్పెషల్లో ఇంకా కొన్ని వెరైటీస్ అండి ఇవన్నీ కూడా. మీడియం బార్డర్స్లో కూడా వచ్చాయి, లేదంటే బిగ్ బార్డర్ కావాలంటే అలా కూడా ఉన్నాయి. మెయిన్ కలర్ కాంబినేషన్స్ చూడండి, చాలా చాలా బాగున్నాయి.
ఇలా మనకి రేర్ కలర్ కాంబినేషన్స్ అండి, ఇవన్నీ కూడా డిఫరెంట్ ఎక్స్క్లూజివ్గా ఉంటాయి. అండ్ వీటిలో మనకి 11,700 same price madam.
50 cost same price అండి ఇవి కూడా 11,700.
ఇలా మనకి 11,700లోని ఒక 3-4 టైప్స్ ఆఫ్ వేరియబుల్స్ ఉన్నాయి మేడం. అంటే మనకి చూసినట్టయితే ఇది వచ్చేసి మళ్ళీ జరీ వర్క్లో ఉంటుంది, న్యాచురల్ రేషం with premium quality of 2K zari weaving. And వచ్చేసి మనకి గ్రాండ్ పళ్ళు, 1 మీటర్ పళ్ళు, అండ్ కింద వైపులో లాంగ్ పెద్ద Kanchi border with computerized heavy pick and pick loom designs ఉంటాయి.
Okay.
అంటే మనకి ఎంబోజ్ వీవింగ్స్ ఉంటాయి వీటిలో. అండ్ ఇలాగ ఎంబోజ్ వీవింగ్తో మనకి Blouse ఉంటుంది, బూటా బ్లౌజ్.
Blouse.
అండ్ వీటిలో మనకి ఇలాగా different different unique colour combinations.
ఇలా మనకి ఎక్స్క్లూజివ్ డిజైన్స్ ఉంటాయి, ఆప్షన్స్ ఉంటాయి. అండ్ ఇవన్నీ కూడా మనకి పెళ్లి కూతురికి కావాల్సిన ఎక్స్క్లూజివ్ గోల్డ్ శారీ కలెక్షన్స్. ఇలా మనకి వీటిలో రేంజ్ వైజెస్లో కూడా మీరు తీసుకోవచ్చు. 15,000 రూపీస్ ఉండే శారీస్ అన్నీ కూడా 11,700 రూపీస్ మాత్రమే.
ఈ కలెక్షన్ కూడా అండి, అసలు డిజైన్స్ చూసారా?
ఎస్ మేడం.
బ్రైడల్ స్పెషల్ కలెక్షన్స్ ఇవి కూడా 11,700 రూపీస్లోనే వస్తాయి. ఇంత తక్కువ ప్రైస్ అయితే మీకు బయట ఎక్కడ కనపడవు. మెయిన్ ఇంత ప్యూరిటీతో ఇలాంటి డిజైన్స్. ఇంకొన్ని వెరైటీస్ అయితే చూద్దాం.
అండ్ వీటిలోనే నెక్స్ట్ శారీ కలెక్షన్స్ మనం చూసినట్టయితే మేడం మనకి కాంట్రాస్ట్ కలర్ కాంబినేషన్తో హ్యాండ్లూమ్ కుట్టు శారీ కలెక్షన్స్ మనం చూసినట్టయితే ఇవన్నీ కూడా మనకి కుట్టు వీవింగ్స్తో మనకి ప్యూర్ హ్యాండ్లూమ్ శారీ కలెక్షన్ ఉంటుంది. అండ్ మనకి నావీ బ్లూ కలర్ కాంబినేషన్తో గ్రాండ్ పళ్ళు, జర్మన్ సిల్వర్ జరీ ఉంటుంది. అండ్ కింద వైపులో German silver border with complete exclusive lavender colour కాంబినేషన్తో gold with 2-2 work of lavender weaving with navy blue colour కాంబినేషన్తో వీవింగ్స్ ఉంటాయి.
ఓకే.
విత్ కాంట్రాస్ట్ మనకి బ్లౌజ్ ఉంటుంది. And throughout the saree collection original 100% silk mark certified zari శారీసే ఉంటాయి. మీరు మన వెబ్సైట్ని స్కాన్ చేసిన వెబ్సైట్లో మీకు కూడా గవర్నమెంట్ ఆఫ్ ఇండియాలో మనకి రిజిస్టర్డ్ వెండర్ అనేసి మీకు వస్తుంది AMBICA WEDDING MALL.
ఓకే.
ఇలా మనకి వీటిలో నంబర్ ఆఫ్ శారీ కలెక్షన్స్, ఇలా కలర్ కాంబినేషన్స్ అండ్ డిజైన్స్ని మీరు చూడొచ్చు. అండ్ ఇవన్నీ కూడా మనకి 16,000 రూపీస్ టు 25,000 రూపీస్లో సెల్లింగ్ అయ్యే market price of exclusive contrast saree collections. మన స్టోర్ యొక్క only wholesale weaving price 12,900 rupees మాత్రమే.
సో చాలా బెస్ట్ ప్రైస్లో వస్తున్నాయండి. ఎందుకంటే మనము డిజైన్స్ కొత్తవి కావాలనుకుంటాము, కొంచెం తక్కువ బడ్జెట్లో రావాలి అనుకుంటాము. సో చాలా బెస్ట్ ప్రైస్లో మీరు ఇక్కడికి వస్తే ఇవే కాకుండా ఎన్నో రకాల వెరైటీస్ అయితే చూసుకోవడానికి ఉంటుంది.
జస్ట్ ఇమాజిన్ అండి, 12,900 రూపీస్లోనే మనకి ఇలాంటి టైప్స్ ఆఫ్ శారీస్ ఉన్నాయి. అదే మీరు 20,000 30,000 రూపీస్ శారీస్ మన స్టోర్లో మీరు చూసారంటే మీకు 100% ఒక 2 to 3 times variations అనేది మీకు స్టోర్ బయటకి మనకి మీకు అవైలబుల్గా ఉంటుంది. అండ్ వీటిలోనే మనకి బ్రైడల్లో పెద్ద శారీస్ అండి ఇవన్నీ కూడా. మనకి ఇలాగ contrast Ganga Jamuna border colour combination ఉంటుంది. అండ్ మనకి గ్రాండ్ పళ్ళు అండ్ అన్నీ కూడా మనకి ప్రీమియం క్వాలిటీస్ ఉంటాయి. మీరు క్వాలిటీ వైజ్ అండ్ వచ్చేసి జరీ వైజ్ ప్రాపర్ ఫినిషింగ్తో మనకి ఒరిజినల్ క్వాలిటీతో మనకి పెద్ద traditional 16 inches border with emboss వీవింగ్తో మనకి కంప్లీట్ ఫ్లోరల్ జాల్ డిజైన్ ఉంటుంది. ఇలా మనకి వీటిలో 2K weavings ఉంటాయి, యాజ్ వెల్ యాజ్ మనకి 3K weavings ఉంటాయి. అండ్ ఈ శారీ కలెక్షన్స్ అన్నీ కూడా 16,000 to 25,000 రూపీస్లో సెల్లింగ్ అయ్యే శారీస్. జస్ట్ ఇవన్నీ మనకి ఓన్లీ ఫర్ 12,900 మాత్రమే.
12,900.
Yes madam.
ఈ చీరలు కూడా అదే ప్రైస్ అండి. అంటే డిజైన్స్ కొత్త కొత్తగా వస్తున్నాయి, మోడల్స్ మారుతున్నాయి, బట్ ప్రైస్ అయితే చేంజ్ అవ్వట్లేదు.
అండ్ ఈ వీడియోలో వచ్చేసి మనకి 8,500 రూపీస్ దగ్గర నుంచి 12,900 రూపీస్ వరకు శారీ కలెక్షన్ చూపించాం. అండ్ ఇవన్నీ కూడా మనకి ఆఫర్ ప్రైజెస్లో ఉంటాయి. మీరు జనరల్గా ఇలాంటి శారీ కలెక్షన్స్ మీరు బయట మార్కెట్స్లో తీసుకున్నట్టయితే అబౌట్ 25,000 రూపీస్లో మీకు సెల్ అవుతాయండి. మీరు చూసినట్టయితే మనకి ఇవన్నీ కూడా Banarasi weaving of heavy handloom Contrast Ganga Jamuna design with grand పళ్ళుతో మనకి 2 గ్రామ్ గోల్డ్ జరీ ఉంటుంది. విత్ త్రూఅవుట్ the sari అంతా కూడా మనకి ఎంబోజ్ వీవింగ్ బూటా with premium quality and complete sari collection అంతా కూడా మనకి బ్రొకెట్ వీవింగ్తో అవైలబుల్గా ఉంటాయి.
ఓకే.
ఇలా మనకి 25,000 అండ్ అబోవ్ రేంజెస్లో సెల్ అయ్యే శారీస్ కూడా మన స్టోర్లో అన్నిటికీ మనకి హోల్సేల్ ప్రైజెస్ ఉంటాయి. 12,900 మాత్రమే.
ఓకే, సో చూసారు కదా, ఇలాంటివి మీరు షాప్కి విజిట్ చేస్తే చాలా చూసుకోవచ్చు. పెళ్ళిళ్ళ సీజన్ కాబట్టి ఒకసారి రండి, మీకు షాప్లో ఉన్న మిగతా డిజైన్స్ అన్నీ కూడా బెస్ట్ ప్రైస్లో అయితే వచ్చేస్తాయి. నెక్స్ట్ వన్ చూద్దాం ఇంకా. ఇదండి.
అండ్ వీటిలోనే నెక్స్ట్ శారీ కలెక్షన్స్ మనం చూసినట్టయితే మేడం మనకి 3Kలో మనకి exclusive 2 gram gold zari with bridal exclusive పెద్ద శారీస్ అండి. ఇవన్నీ కూడా మనకి రిచ్ గ్రాండ్ పల్లూస్తో మనకి డిజైనర్ మోటివ్ డిజైన్స్తో మనకి బూటాస్ అనే ఆప్షన్స్ ఉంటాయి. అండ్ కింద వైపులో మనకి కాంట్రాస్ట్ రాణి పింక్ కలర్ కాంబినేషన్తో gold zari Kanchi border and throughout the sari collection అంతా కూడా మనకి రేషం విత్ గోల్డ్ జరీ వీవింగ్తో మనకి 2-2 వర్క్ ఆఫ్ బూటా వీవింగ్స్ అనేది ఎంబోజ్ వీవింగ్లో మనకు ఉంటాయి. ఇలా మనకి ఎక్స్ట్రాడినరీ కలర్ కాంబినేషన్స్తో ఏదైతే పళ్ళు ఉంటుందో సేమ్ కలర్ కాంబినేషన్తో కాంట్రాస్ట్ మనకి కాంట్రాస్ట్ బ్లౌజ్ అనేది ఉంటుంది. ఇలా మనకి వీటిలో different different single designer bridal కంచిపట్టు శారీ కలెక్షన్స్ అనేది మీకు అవైలబుల్గా ఉంటాయి. అండ్ ఇవన్నీ మనకి 25,000 అబోవ్ రేంజెస్లో సెల్ అయ్యే శారీ కలెక్షన్. మన స్టోర్ యొక్క wholesale weaving price single pieces మాత్రమే.
ఓకే,
ఇవన్నీ కూడా 14,950 రూపీస్ మాత్రమే. ఎస్ మేడం, మీరు క్వాలిటీస్ని మీరు చూడవచ్చు, అవసరం క్వాలిటీస్ ఉంటాయి.
14,950 రూపీస్లో. సూపర్ అండి.
విత్ స్పెషల్ కలర్ కాంబినేషన్తో మనకి ఈక్వల్ బార్డర్స్ కావాలన్నా ఉంటాయి. అండ్ వచ్చేసి మనకి పెద్ద బార్డర్స్ కావాలన్నా ఉంటాయి, మీడియం బార్డర్స్ కావాలన్నా ఉంటాయి. అండ్ ప్రతిదీ కూడా మనకి genuine quality of silk mark certified sari collections with premium కలెక్షన్తో ఉంటుంది, విత్ స్పెషల్ కలర్ కాంబినేషన్స్. మీరు ప్రతి శారీ కలర్ కాంబినేషన్ కూడా చూసినట్టయితే మనకి డిఫరెంట్ కలర్ కాంబినేషన్స్ ఉంటాయి. అండ్ అన్నీ కూడా మనకి సింగిల్ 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 పీసెస్ ఉంటాయి with long traditional Kanchi border and unique special colour combination of ఆప్షన్తో ఉంటుంది. జస్ట్ ఓన్లీ ఫర్ 14,950 రూపీస్ మాత్రమే with complete peacock motif designs of pi side యొక్క Kanchi border with magenta colour కాంబినేషన్తో మనకి బార్డర్ ఉంటుంది.
Okay.
ఇలా మనకి బ్రైడల్ కంచి పట్టు శారీ కలెక్షన్స్కి మీరు వన్ స్టోర్కి విజిట్ అవుతే మీకు నచ్చిన శారీస్ని తీసుకోవచ్చు. Ramnagar Ambika wedding mall, Saturday and Sunday కూడా మన స్టోర్ ఓపెన్గా ఉంటుంది. ఇలా రేషంతో పాటు జరీతో పాటు మీరు రేషం కలెక్షన్ కావాలనుకున్నా మీకు అవైలబుల్గా ఉంటుంది. అంటే మీరు చూసినట్టయితే మనకి రేషం ఇన్ the sense pure పట్టు.
ఓకే.
ఇది వచ్చేసి మనకి ప్యూర్ పట్టు బై పట్టు natural handloom sari collection with contrast కుట్టు border weaving and complete sari అంతా కూడా మనకి pure gold zari of rani pink colour combination with German silver natural జరీతో మనకి peacock motif designs of 2-2 work buttas ఉంటాయి.
హలో, చాలా స్పెషల్ కలర్, స్పెషల్ డిజైన్ అండి. అలాగే రెడ్ కూడా చూడండి,
అండ్ ఇవన్నీ కూడా మనకి single single catalogue design sarees అండి. ఇవన్నీ కూడా అంటే మనకి 35,000 to 50,000 రూపీస్లో మనకి ఇండివిజువల్గా సింగిల్ సింగిల్ శారీస్ని సేల్ చేస్తాము. అండ్ ఇవన్నీ కూడా మనకి మన స్టోర్కి మీరు విజిట్ అవుతే హోల్సేల్ ప్రైజెస్కి మీరు పర్చేస్ చేసుకోవచ్చు.
ఓకే.
అండ్ ప్రతి శారీ మీకు just only for the price range of 35,000 plus రేంజెస్లో cell అయ్యే శారీస్ 15,950 rupees.
Okay.
3K పట్టు శారీస్, ప్యూర్ రేషం, silk mark certified saree collections.
చూసారు కదా ఎంత తక్కువ ప్రైస్ లో వస్తున్నాయో. అలాగే ఈ డిజైన్ కూడా చూడండి, బర్డ్ డిజైన్.
ఇలా మనకి శారీ యొక్క డీటెయిలింగ్స్ చాలా ఉంటాయి మేడం.
ఇది ఇంకొక స్పెషల్ డిజైన్ అండి. అండ్ ఇది కూడా ఒకటి రెండు కాదు, చాలా ఉంటాయి. ఏంటంటే వీడియోకి కొన్ని పీసెస్ మాత్రమే షేర్ చేయగలుగుతాము. ఇంకా చూడని డిజైన్స్ ఇది కూడా చాలా స్పెషల్ వన్. అండ్ బార్డర్లో కానీ అండ్ మిడిల్ పార్ట్లో వచ్చినటువంటి డిజైన్లో కానీ యూనిక్ కలెక్షన్ అనేది ఉంటుంది. ఇవన్నీ జస్ట్ మనకి 15,900 rupees
Yes madam, 15,950 rupees మాత్రమే మేడం. 35,000 అబోవ్ రేంజెస్లో సెల్ అయ్యే ఈ exclusive single designer traditional sarees 15,950 rupees మన అంబికా యొక్క స్పెషల్ ప్రైస్.
saris.
స్టోర్స్కి విజిట్ అవ్వాలి అనుకుంటే Google Maps మీరు AMBICA WEDDING MALL అని సర్చ్ చేయండి. లేదంటే మన AMBICA WEDDING MALL official website ఉంటుంది. ఆ వెబ్సైట్లో కూడా ఈ శారీ కలెక్షన్స్ని మీరు చూసి పర్చేస్ చేసుకోవచ్చు.
Okay, so చూసారు కదండి స్పెషల్ వెడ్డింగ్ కలెక్షన్కి సంబంధించినటువంటి వీడియో. I hope ఈ వీడియో మీకు చాలా బాగా నచ్చే ఉంటుంది అనుకుంటాను. నచ్చితే మాత్రం లైక్ చేయండి, ఎవరికైనా యూజ్ అవుతుంది అనిపిస్తే షేర్ చేసేయండి. ఇలాంటి వీడియోస్ మరిన్ని చూడాలనుకుంటే మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.